హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఇది పార్ట్ 2. కామేష్ ఎలాగైతేనేం తను అనుకున్నది నిన్న రాత్రి పూర్తి చేసేశాడు. ఆ మధుర క్షణాలే మళ్ళీ మళ్ళీ తలుచుకుంటూ పరవశించిపోతున్నాడు. అబ్బా, ఏమి అందం ఆమెది! ఆమె ఎద సౌందర్యం మామూలుగా లేదు. పూల బంతుల మీద ముఖంతో దాడి చేసినప్పుడు కలిగిన ఆనందం మాటల్లో చెప్పలేను అని తలుచుకుని మురిసిపోతూ ఉన్నాడు. కానీ రాత్రి జరిగింది ఎక్కడ తన భర్త గోపికి చెప్పేస్తుందో అని కామేష్ భయపడుతూ ఉన్నాడు. గోపి కామేష్ను రోడ్డు మీద చూశాడు. కానీ ఎప్పటిలాగే మాట్లాడాడు. ఎలాంటి కోపము చూపించలేదు. అంటే రాత్రి జరిగింది స్వప్న గోపితో చెప్పలేదన్నమాట అని ఊపిరి పీల్చుకున్నాడు. గోపి గుండెల్లో కామేష్ని పైకి పంపించేయాలన్నంత కోపం ఉన్న తన కోపాన్ని మొత్తం అణుచుకున్నాడు. కామేష్ భార్య ఎప్పుడు ఒంటరిగా చిక్కుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంతలో కామేష్ మరదలు కామేష్కి ఫోన్ చేసింది. బావా సెలవులు ఇచ్చారు, వచ్చి నన్ను తీసుకెళ్ళి బావా అని అంది. అప్పుడు కామేష్ ఇంటికి వెళ్ళి తన భార్యతో, మీ చెల్లెలు ఇక్కడికి వస్తానంటుంది, నన్ను రమ్మంది, నేను తీసుకురావటానికి వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని మరదల్ని తీసుకుని వచ్చేందుకు విలేజ్కి వెళ్ళాడు. కామేష్ భార్య మధు ఇంట్లో ఒక్కదానికే బోరు కొట్టడంతో గోపి ఇంటికి వెళ్ళింది. ఎప్పుడు నవ్వుతూ ప్రేమగా పలకరించే గోపి భార్య స్వప్న ఎందుకో ఇలా ముఖం మార్చుకుంది అని అనుకుంది మధు. ఏమైంది స్వప్న గారు అలా ఉన్నారు? అయ్యో ఏంటి ఒంటి మీద ఆ గాయాలేంటి అని కంగారుగా అడిగింది మధు. నీ భర్త చేసిన నిర్వాహకమే. నీవు మొన్న ఊరు వెళ్ళినప్పుడు నా భర్త కూడా ఆఫీస్ పని మీద వేరే ఊరు వెళ్ళారు. అప్పుడు నీ భర్త కామేష్ ఆ వర్షం కురిసిన రాత్రి వచ్చి నన్ని బలవంతం చేశాడు అని ఏడుస్తూ జరిగిందంతా చెప్పేసింది స్వప్న. ఆ మాట విన్న మధు అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. ఏంటి మా ఆయన ఇంత ఘోరం చేశారా అని ఏడుస్తూ తన ఇంటికి వెళ్ళిపోయింది మధు. అప్పుడు మధు ఇంట్లో ఒంటరిగా ఉందని గమనించిన గోపి మధు ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాడు. మధు వచ్చి తలుపు తీసి, రండి గోపి గారు, మీరా? జరిగిన విషయం మీ భార్య చెప్పింది. నాకే రక్తం మరిగిపోయింది. నా భర్తను చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ మీరు ఎందుకు ఇంత ప్రశాంతంగా ఉన్నారో నాకేమీ అర్థం కాలేదు అని అంది.
నాకు విషయం తెలిసాక వాడి మీద చాలా కోపం వచ్చిందండి. నేను మీకోసమే ఆలోచించాను మధు. నీ భర్తని ఏమైనా చేస్తే నువ్వేమైపోతావో అని కేవలం నీకోసమే ఆగాను. కానీ వాడు అంత నీచుడని అనుకోలేదు అని కుమిలిపోతున్నాడు. అప్పుడు మధు, ఊరుకోండి, మిమ్మల్ని ఎలా ఓదార్చాలో అర్థం కావటం లేదు అని దగ్గరికి వచ్చి గోపి భుజం మీద చెయ్యి వేసింది. అప్పుడు గోపి మధుని గట్టిగా హత్తుకుని ఆమె భుజం మీద తలవాల్చి ఏడుస్తున్నట్టు నటిస్తున్నాడు. అప్పుడు మధు ఊరుకోండి అని ఓదారుస్తుంది. ఇదే మంచి అవకాశం అని గోపి తన చేతులకి పని చెప్పాడు. ఆమె నడుముని గట్టిగా అల్లుకుపోయాడు. తన వీపు భాగాన్ని సుతిమెత్తగా నిమురుతున్నాడు. ఆమె మెడ మీద ముద్దులు పెడుతూ ఆమెను మరే లోకంలోకి తీసుకుని వెళ్ళిపోయాడు. మధు కూడా గోపి తల మీద చెయ్యి వేసి తను చేస్తున్న పనికి సహకరిస్తుంది. మధు నోటి వెంట మాట రావటం లేదు. గోపి గారు, అబ్బా ఏంటి మీరు చేస్తున్న పని, నా వల్ల కావటం లేదు అబ్బా అంటుంది. ఏ వాడు తప్పు చేయొచ్చా, మనం చేయకూడదా? మనం మాత్రం మడికట్టుకుని కూర్చోవాలా ఏంటి? తప్పు లేదు, నీకు గాని నాకు గాని వాడి మీద కోపం చల్లారాలంటే మనం కలవాల్సిందే అంటూ మధుని ముద్దులతో ముంచెత్తాడు. పూలబంతులు నలుపుకుంటూ బెడ్రూమ్కి తీసుకుని వెళ్ళిపోయాడు. ఆమె కురుల వాసన చూస్తూ దొండపళ్ళకి గాఢంగా ఇచ్చి ఆమె నడుమును పిసుకుతూ ఎదర పరువాల మీద ముఖంతో నిమురుతూ ఆమెను పడుకోబెట్టి ఆమెను ఆక్రమించి తన దాహం మొత్తం తీర్చుకున్నాడు. పని అయిపోయిన తర్వాత మధు గోపి గుండెల మీద తల వాల్చి పడుకుంది. అప్పుడు గోపి భార్య స్వప్నకు ఫోన్ చేసి, నాకు కొంచెం పని ఉంది స్వప్న, నేను రావటం ఆలస్యం అవుతుంది కనుక నువ్వు నిద్రపో అని చెప్పాడు. సరే అండి అని ఫోన్ పెట్టేసింది స్వప్న. ఆ రాత్రంతా నిద్రపోకుండా ఎన్నో రకాలుగా ప్రయత్నించి తన ఆకలి మొత్తం తీర్చుకున్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే తిరిగి ఇంటికి వెళ్ళిపోతూ మధుని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంతలో ఉదయం అవగానే తన మరదల్ని తీసుకుని ఇంటికి వచ్చాడు కామేష్. భార్య ముఖం చూసి, ఏమైందే, కళ్ళు అంత ఎర్రగా ఉన్నాయి, రాత్రంతా నిద్రలేనట్టుంది అని అడిగాడు. భర్త మీద కోపం ఉన్నా సరే, మీరు లేకపోతే నాకు నిద్ర ఎలా పడుతుందండి అని చెప్పి అంది.
అప్పుడు చెల్లెల వైపు చూస్తూ, ఏమే సౌమ్య, అమ్మా నాన్న ఎలా ఉన్నారు అని చెల్లెల్ని అడిగింది. లోపలికి తీసుకుని వెళ్ళింది. కామేష్ గబగబా రెడీ అయ్యి టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మధు చెల్లి స్నానం చేయటానికి బాత్రూమ్కి వెళ్ళింది. అప్పుడు గోపి ఆఫీస్కి వెళ్లకుండా కామేష్ ఇంటికి వచ్చాడు. గోపిని చూసిన మధు కంగారు పడి, మా చెల్లెలు వచ్చింది, బాత్రూంలో ఉంది, మీరు వెళ్ళిపోండి, రాత్రి ఏదో అనుకోకుండా క్షణికావేశంలో అలా జరిగిపోయింది, ఇంకెప్పుడు అలా వద్దు అని అంటుంది. రాత్రి ఎంత దాహం తీర్చుకున్నా నా దాహం తీరలేదు, ఒక్క ఐదే ఐదు నిమిషాలు అంటూ చెయ్యి పట్టుకుని బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోయాడు గోపి. వద్దండి ప్లీజ్ వద్దు అంటున్నా కూడా వినలేదు. లోపలికి తీసుకుని వెళ్ళి మళ్ళీ యుద్ధాన్ని ప్రారంభించాడు. ఇంతలో మధు చెల్లెలికి స్నానం పూర్తవటంతో బయటికి వచ్చింది. గదిలోంచి అరుపులు వినపడుతున్నాయి. ఇదేంటిది, బావగారు ఆఫీస్కి వెళ్ళిపోయారు కదా, అక్కేంటి ఇలా అరుస్తుంది అని అనుకుంది. ఓహో, బావ రాత్రి చేయవలసిన పని పెండింగ్ ఉండిపోయింది కదా, ఇప్పుడు ఆ పని పూర్తి చేస్తున్నాడన్నమాట అని అనుకుంది. సౌమ్యకి ఆ యుద్ధం ఎలా జరుగుతుందో చూడాలని అనిపించింది. భయంతో అడుగులో అడుగు వేసుకుంటూ కిటికీ దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా లోపలికి తొంగి చూసింది. అంతే, ఒక్కసారిగా షాక్ అయిపోయింది. అక్కడ ఉంది బావ కాదు, మరెవరో ఒకతను. షాక్ అయిపోయింది. అక్కేంటి ఇలా చేస్తుంది అనుకుంటూ ఏడుస్తూ పక్క గదిలోకి వెళ్ళిపోయింది. ఇంతలో కామేష్ పర్స్ మర్చిపోవటంతో తిరిగి ఇంటికి వచ్చాడు. కామేష్ ఇంటికి రావటం, బైక్ శబ్దం వినపడటం గమనించిన మరదలు కంగారు పడిపోయింది. అక్కకు చెబుదామనుకునే లోపల బావ లోపలికి వచ్చేశాడు. సౌమ్యని చూసి, ఏం సౌమ్య అలా కంగారు పడుతున్నావు ఏ అని అన్నాడు. ఇంతలో గదిలోంచి భార్య మధు అరుపులు మూలుగులు వినపడుతున్నాయి. కామేష్ కంగారు పడి కిటికీలోంచి చూశాడు. అంతే, లోపల గోపి ఉన్నాడు. అప్పుడు కామేష్ చూశాడని గమనించిన భార్య షాక్ అయిపోయి, నన్నేం చేయకు గోపి, విడిచిపెట్టు అంటూ విడిపించుకునే ప్రయత్నం చేస్తున్నట్టు నటిస్తూ ఆ అని పెద్దగా ఒక అరుపు అరిచింది. తనకు ఇష్టం లేకుండా గోపి ఆ పని చేసినట్టు నాటకం ఆడింది. అంతే, కోపంతో వెళ్ళి గోపి కాలర్ పట్టుకున్నాడు కామేష్. అప్పుడు గోపి కూడా కామేష్ కాలర్ పట్టుకుని, నువ్వు చేస్తే తప్పు లేదు కానీ నేను చేస్తే తప్పు వచ్చిందా అంటూ వెనక్కి తోసేశాడు. కింద పడిన కామేష్ వీడికి నిజం తెలిసిపోయిందన్నమాట అని అనుకుని ఇంకేం మాట్లాడలేకపోయాడు. అప్పుడు గోపికి కోపం చల్లారటంతో గోపి ఉంటున్న ఇల్లు ఖాళీ చేసి భార్య స్వప్నని తీసుకుని వేరే చోటికి వెళ్ళిపోయాడు.
అప్పుడు మధు కామేష్తో, నువ్వు తప్పు చేశావు అన్న కోపంతో తను కూడా ఈ తప్పు చేశాడు, ఇప్పుడు నువ్వేం చేస్తావు అని భర్తను అడిగింది. ఇంకేం చేస్తాను, వాడు జరిగింది మర్చిపోయి భార్యతో కాపురం చేసుకుంటున్నాడు, నేను కూడా అదే చేస్తాను, జరిగింది నువ్వు కూడా మర్చిపో, ఈ పాత జ్ఞాపకాలు మర్చిపోవాలంటే మనం కూడా ఈ ఇల్లు ఖాళీ చేసి వేరే చోటకి వెళ్ళిపోదాం, పద బట్టలు సర్దు అని భార్యని మరదలను తీసుకుని దూరంగా వేరే చోటికి వెళ్ళిపోయాడు. కిటికీలోంచి ఆ రోజు ఆ యుద్ధాన్ని మొత్తం చూసిన కామేశ్ మరదల సౌమ్యకి నిద్ర పట్టడం లేదు. తన బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేసింది.